ఒక ఫింగర్తో అయినా మనం హ్యాండిల్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నేను సింగిల్ ఒక ఫింగర్తో హ్యాండిల్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఇక్కడ రైట్కి వెళ్తున్నాను చూడండి, ఇలా రైట్కి వెళ్తున్నాను. ఓకే, సో ఒకవేళ కాలేదంటే మీరే కొంచెం స్ట్రైట్, ఎంత లెఫ్ట్ తిప్పారో మళ్ళీ అంత రైట్ తిప్పాలి. సో సపోజ్ ఇక్కడ లెఫ్ట్ టర్న్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను సింపుల్గా మిర్రర్ చూస్తున్నాను. ఇక్కడ సింగిల్ హ్యాండ్తోని ఇలా నొక్కి పట్టుకొని కొంచెం ఇలా లైట్గా లెఫ్ట్ తిప్పాను. ఇక్కడ ఓన్లీ సింగిల్ హ్యాండ్తో ఇక్కడ నొక్కి పట్టుకోండి, జస్ట్ ఇలా తిప్పేయండి. ఇలా తిప్పేసిన వెంటనే మనకు టర్న్ అవుతుంది. మళ్ళీ స్టీరింగ్ వదిలేయండి. చూసారా, ఆటో రొటేషన్ అయిపోయింది అన్నట్టు. ఓకే, చూడండి, ఇక్కడ మనం సైడ్ రోడ్ నుంచి వచ్చి ఒక మెయిన్ రోడ్కి ఎంటర్ అవుతున్నాము. కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే beginners, new learners, so driving నేర్చుకునే సమయంలో కార్ యొక్క స్టీరింగ్ అనేది పట్టుకునే విధానం, ఆ స్టీరింగ్ జడ్జిమెంటు, సో ఏ విధంగా పట్టుకొని డ్రైవింగ్ చేయాలి, right turn, left turn, U turn చేస్తున్నప్పుడు ఏ విధంగా స్టీరింగ్ పట్టుకుంటే మన కంట్రోలింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది, 100%. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఏ పాయింట్ అర్థం కాదు ఫ్రెండ్స్. అందు గురించి ప్రతి ఒక్కరూ స్టీరింగ్ కంట్రోల్ అనేది కార్ డ్రైవింగ్ నేర్చుకునే సమయంలో ఏ విధంగా చేయాలి, అప్పుడు మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కార్ యొక్క స్టీరింగ్ని పట్టుకునే విధానం కరెక్ట్గా తెలిసిందనుకోండి, సో ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనం ఈజీగా మేనేజ్ చేయొచ్చు. అందు గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టీరింగ్ కంట్రోల్ అనేది, స్టీరింగ్ పట్టుకునే విధానం, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అసలు ఎలా తిప్పాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిగినర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకు లెఫ్ట్ టర్న్ చేస్తున్నాం. సో ఇక్కడ మనం కొంచెం లెఫ్ట్ తిప్పుతున్నాం. సో మనకు తెలుస్తుంది. సో లెఫ్ట్ టర్న్ తిరిగిన వెంటనే మళ్ళీ స్ట్రైట్ చేసుకోవాలి. సో ఇలా మీకు కొంచెం ఇట్లా రైట్కి వెళ్తుంది అనుకోండి, సో ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా రైట్ వెళ్తుందని. మళ్ళీ కొంచెం లెఫ్ట్ చేస్తే స్ట్రైట్ అయిపోతుంది. సో మీరు ఈ విధంగా స్టీరింగ్ అనేది ఈ విధంగా పట్టేసుకోండి, మీకైతే కంట్రోలింగ్ చాలా చక్కగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే రైట్ టర్న్ చేస్తున్నాను ఇక్కడ. సో మీరు రైట్ టర్న్ చేసేటప్పుడు ఇక్కడ స్లో అవుతాం కనుక సెకండ్ గేర్ వేసుకొని జస్ట్ ఈ రైట్ హ్యాండ్తోనే కొంచెం ఇలా నొక్కి పట్టి ఇలా కొంచెం తిప్పండి. ఓకే, తిరిగిన వెంటనే స్టీరింగ్ వదిలేయండి, స్ట్రైట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అవుతుంది. కొంచెం స్లో ఉన్నప్పుడు కాదు, కొంచెం స్పీడ్ ఉన్నప్పుడు కొద్దిగా ఆటో రొటేషన్ అవుతుంది. సో ఒకవేళ కాలేదంటే మీరే కొంచెం స్ట్రైట్, ఎంత లెఫ్ట్ తిప్పారో మళ్ళీ అంత రైట్ తిప్పాలి. సో సపోజ్ ఇక్కడ లెఫ్ట్ టర్న్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను సింపుల్గా మిర్రర్ చూస్తున్నాను. ఇక్కడ సింగిల్ హ్యాండ్తోని ఇలా నొక్కి పట్టుకొని కొంచెం ఇలా లైట్గా లెఫ్ట్ తిప్పాను.
ఇలా ఎంటర్ అయిన వెంటనే మళ్ళీ స్టీరింగ్ అనేది స్ట్రైట్ చేయాలి. ఓకే, ఇది స్ట్రైట్. ఎల్లప్పుడూ మీకు స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇక్కడ మీకు డిస్ప్లేలో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అనేది సీదా కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఓకే, సపోజ్ ఇక్కడ మనం యూటర్న్ చేస్తున్నాం. ఓకే, మన ఇక్కడ ఫస్ట్ రైట్ సైడ్ మిర్రర్ చూడాలి. సిగ్నల్ ఆన్ చేశాను, రైట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేస్తూ ఇక్కడ నేను ఒక్కటి ఓన్లీ సింగిల్ హ్యాండ్తో ఇక్కడ నొక్కి పట్టుకోండి, జస్ట్ ఇలా తిప్పేయండి. ఇలా తిప్పేసిన వెంటనే మనకు టర్న్ అవుతుంది. ఓకే, ఇలా మళ్ళీ స్ట్రైట్ చేయాలి. ఇక్కడ మళ్ళీ చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని ఇలా తిరిగిన వెంటనే మళ్ళీ స్టీరింగ్ వదిలేయండి. చూసారా, ఆటో రొటేషన్ అయిపోయింది అన్నట్టు. సో ఈ విధంగా ఎల్లప్పుడూ మీరు రైట్ లెఫ్ట్ you turn చేసే ముందు ఖచ్చితంగా స్టీరింగ్ అనేది సింగిల్ హ్యాండ్తో చేయొచ్చు. ఒకవేళ మీరు టూ హ్యాండ్స్తో చేయాలంటే చూడండి, ఇక్కడ రెండు హ్యాండ్లు పట్టుకున్నాను. ఈ రైట్ హ్యాండ్ స్టీరింగ్ మీద ఉంది, లెఫ్ట్ హ్యాండ్ తీసుకొచ్చి ఇలా తిప్పాను, మళ్ళీ మళ్ళీ స్ట్రైట్ చేశాను. ఓకే, ఈ విధంగా మీరు ఎల్లప్పుడూ స్టీరింగ్ కంట్రోల్ అయితే ఇలా పట్టుకొని చాలా చక్కగా చేయొచ్చు. మీరు స్ట్రైట్గా డ్రైవ్ చేస్తున్నప్పుడు మాత్రం టూ హ్యాండ్స్ అనేది స్టీరింగ్ మీద ఖచ్చితంగా ఉండాలి. ఓకే, మీరు గేర్ ఎప్పుడైతే మారుస్తున్నారో అప్పుడే లెఫ్ట్ హ్యాండ్ అనేది గేర్ రాడ్ మీదకి వెళ్ళాలి. గేర్ మార్చిన వెంటనే మళ్ళీ స్టీరింగ్ మీదకి రావాలి. ఓకే, చూడండి ఇక్కడ టర్నింగ్ వచ్చింది. లైట్గా కొంచెం ఇట్లా తిప్పండి, ఒకేసారి తిప్పొద్దు. తిప్పిన వెంటనే మనం ఎంత లెఫ్ట్ తిప్పామో మళ్ళీ రైట్ స్ట్రైట్ చేసుకోండి. ఇట్లా స్ట్రైట్ చేసుకుంటే మీకు తెలుస్తుంది స్ట్రైట్గా వెళ్తున్నాము మనం అనేది. సో స్టీరింగ్ పొజిషన్ అనేది ఎల్లప్పుడూ బిగినర్స్ ఈ విధంగా పట్టుకోండి. ఇది 9, ఇది 3, 9 into 3. 9 into 3 ఎందుకంటామంటే, సపోజ్ మీరు వాచ్ తీసుకోండి. ఓకే, వాచ్లో ఇక్కడ ఈ ప్లేస్లో 9 ఉంటుంది, ఈ ప్లేస్లో 3 ఉంటుంది, ఇక్కడ 12, ఇక్కడ 6. ఓకే, ఇక్కడ 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6. ఓకే, ఇక్కడైతే మనం పట్టుకోలేము. ఓన్లీ చాలామంది పట్టుకునేది 9 into 3. And చాలామంది సీనియర్ డ్రైవర్స్ ఎట్లా పట్టుకుంటారంటే ఇలా పట్టుకుంటారు. ఎక్కడ, ఇక్కడ ఈ స్టీరింగ్ ఈ ప్లేస్లో మనకు 1 and 2 ఉంటుంది. సో ఈ విధంగా పట్టుకుంటారు చాలామంది. కానీ ఇంకా కొంతమంది 3 డైరెక్షన్లో పట్టుకుంటారు. సింగిల్ హ్యాండ్తో డ్రైవింగ్ చేసినప్పుడు ఇలా పట్టుకుంటారు. సో ఇలా పట్టుకోవడం వల్ల వాళ్ళు సింపుల్గా మనకు వాళ్ళ కంట్రోలింగ్ అయితే చాలా చక్కగా ఉంటుంది. సపోజ్ ఇక్కడ మనం ముందు హారన్ కొట్టవలసి వచ్చింది అనుకోండి, మీరు ఇక్కడ 9 into 3 డైరెక్షన్లో పట్టుకుంటే ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ బొటన వేలు చూడండి రైట్ సైడ్, దీంతో ఇట్లా సింపుల్గా ఇట్లా హారన్ కొట్టొచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ బొటన వేలు ఉంది కదా, దీంతో కొట్టొచ్చు ఇట్లా. ఓకే, ఈ మిగతా ఫింగర్స్ ఏమైంది, పడిపోయారా? ఓకే, ఇంకా ఈ 4 ఫింగర్స్ అనేది స్టీరింగ్ మీదనే ఉంటాయి, గ్రిప్తో పట్టేసుకుంటాయి. జస్ట్ ఈ బొటన వేలుతోనే మనం ఇలా హారన్ కొట్టొచ్చు. సపోజ్ మనం ముందు ఎక్కడైనా రైట్ టర్న్ చేస్తున్నాం అనుకోండి, అక్కడ మనకి ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్తోని ఈ స్టీరింగ్ మీదనే ఉంటుంది ఈ హ్యాండ్ అనేది. జస్ట్ మనం ఈ ఫింగర్స్తోని ఇలా రైట్ ఇండికేటర్ వేయచ్చు, మళ్ళీ ఇండికేటర్ తీయొచ్చు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేయచ్చు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ తీయొచ్చు.
ఈ ఫింగర్ ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్. సపోజ్ మనం వర్షాకాలంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన మిర్రర్ ఆఫ్ రైడింగ్ అయితే ఇట్లా చేయొచ్చు. చూసారు కదా, నేను స్టీరింగ్ మీదే ఉంది హ్యాండ్, జస్ట్ ఈ ఫింగర్స్తోనే నేను ఇట్లా వైపర్ ఆన్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఆ ఫింగర్స్తోని మనం స్టీరింగ్ మీదనే ఉంటుంది హ్యాండ్, మన కంట్రోలింగ్ చక్కగా ఉంటుంది, బ్యాలెన్స్ అనేది వెళ్ళదు. మనం ఎల్లప్పుడూ మనం ఈ విధంగా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. ఓకే, చూడండి, ఇక్కడ మనం సైడ్ రోడ్ నుంచి వచ్చి ఒక మెయిన్ రోడ్కి ఎంటర్ అవుతున్నాము. ఒకేసారి స్పీడ్గా రావద్దు ఫ్రెండ్స్, ఈడ చాలా స్లోగా రావాలి, స్ట్రైట్గా ఎక్కొద్దు, ఇలా క్రాస్గా ఎక్కాలి. ఇలా క్రాస్గా ఎక్కినట్టయితే క్రాస్ తీసుకున్న వెంటనే మనకు మిర్రర్లో తెలుస్తుంది ఏ వెహికల్స్ వస్తుంది అనేది. సో ఇలా సింపుల్గా చూసుకొని ఇక్కడ రైట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేసుకోండి. ఇలా సెంటర్ లైన్ కానీ అండ్ ఫస్ట్ లైన్ కానీ లాస్ట్ లైన్ కానీ డ్రైవింగ్ చేయొచ్చు. సో ఈ విధంగా స్టీరింగ్ పొజిషన్ అనేది ఖచ్చితంగా ఇలా డ్రైవ్ చేయండి. సపోజ్ ఇక్కడ నేను లైన్స్ మారుతున్నా చూడండి. ఇప్పుడు సపోజ్ మీరు టూ హ్యాండ్స్తో పట్టుకున్నారు అనుకోండి, సో ఈ విధంగా మారండి కొంచెమే. చూసారా, ఇక్కడ రైట్ ఫస్ట్ లైన్లోకి వచ్చాను, మళ్ళీ ఈ నుంచి నేను సెకండ్ లైన్లోకి వస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి సింపుల్గా కొంచెం కొంచెంగా మిర్రర్ చూసుకుంటూ సెకండ్ లైన్లోకి వచ్చాను. ఓకే, సింగిల్ హ్యాండ్తో చేస్తున్నారు అనుకోండి సపోజ్, ఏం లేదు, జస్ట్ ఇక్కడ చూడండి కొద్దిగానే, ఎందుకంటే మనకు ఆగి ఉన్నప్పుడు కంటే రన్నింగ్లో ఉన్నప్పుడు స్టీరింగ్ మూమెంట్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. ఒక ఫింగర్తో మనం హ్యాండిల్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నేను సింగిల్ ఒక ఫింగర్తో హ్యాండిల్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఇక్కడ రైట్కి వెళ్తున్నాను చూడండి, ఇక్కడ రైట్కి వెళ్తున్నాను. ఓకే, ఒకటే ఫింగర్ చూడండి. పవర్ స్టీరింగ్, హైడ్రాలిక్ స్టీరింగ్ ఇప్పుడు వచ్చే లేటెస్ట్ వెహికల్స్ అన్నీ చాలా ఫ్రీ మూమెంట్ ఉంటుంది వెహికల్ మనమైతే. ఓకే, ఇట్లా కొంచెం ఇట్లా అన్నా గినా చూడండి, ఇట్లా స్టీరింగ్ ఎట్లా ఎట్లా ఉంటుంది. ఇప్పుడు బండి కింద మనకు రైట్ లెఫ్ట్ వెళ్తుంది. సో ఈ విధంగా కంట్రోలింగ్ అనేది చక్కగా ఉంటుంది. మీరు నేర్చుకునే టైంలో బిగినర్స్ ఫస్ట్ టైం మీరు కొంచెం పర్ఫెక్ట్ అయిన తర్వాతకి ఆటోమేటిక్గా మీకు సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ అయితే అలవాటు అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క సీనియర్ డ్రైవరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, చాలా వరకు నేను సింగిల్ హ్యాండ్తో డ్రైవింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ డైరెక్షన్లో పట్టుకుంటాను, ఇట్లా పట్టుకుంటాను గ్రిప్ ఇది అసలే కంట్రోలింగ్ అనేది అసలు పోదు. సో చూడండి, ఇక్కడ ఇట్లా పట్టుకున్నాను, ఎక్కడైతే హార్న్ కొట్టాల్సి వచ్చిందో ఇక్కడ సపోజ్ నేను లెఫ్ట్ వెళ్తున్నాను, ఇండికేటర్ లెఫ్ట్ చేసాను చూడండి. స్టీరింగ్ అనేది దీని మీదనే ఉంది, ఈ పెద్ద వేలు అనేది ఇక్కడ స్టీరింగ్ మీద లాకే ఉంది. సో ఇక్కడ లెఫ్ట్ రన్ చేశాను, స్టీరింగ్ ఒక సింగిల్ హ్యాండ్తోనే ఇట్లా తిప్పాను. ఇక్కడ లెఫ్ట్ తీసుకునే వెంటనే మళ్ళీ ఆటోమేటిక్గా ఇండికేటర్ తీసాను చూసారా. సో ఈ విధంగా మీకు రాను రాను ఎప్పుడైతే పర్ఫెక్ట్ అవుతారో డ్రైవింగ్లో అప్పుడు మీకు ఆటోమేటిక్గా సింగిల్ హ్యాండ్తోని మీకైతే డ్రైవింగ్ చేయడం వస్తుంది. సో బిగినర్స్ అయితే ఆ మూమెంట్ అనేది కరెక్ట్గా ఉండటానికి మీరైతే ఇలా టూ హ్యాండ్స్తో పట్టుకొని డ్రైవింగ్ చేయండి, మీకైతే చాలా చక్కగా ఉంటుంది కంట్రోలింగ్.
ఓకే ఫ్రెండ్స్, స్టార్టింగ్లో ప్రతి ఒక్కరూ ఈ విధంగా స్టీరింగ్ పట్టుకొని చేయండి, మీకైతే చాలా బాగా వస్తుంది కంట్రోలింగ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching మా వీడియో.